విశాఖలో ప్రారంభం కానున్న మరో వందే భారత్ రైలు.
పిఆర్ఎం గారిని, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ శ్రీ భరత్ గారిని,
ఈ రైలు అయితే మాత్రం దుర్గ ఎక్స్ప్రెస్ కిందన visakhapatnam, విజయనగరం, రాయపూర్ మీదుగా దుర్గ్ వెళ్లే ఈ యొక్క వందే భారత్ రైలుని ఈ రోజు విశాఖలో ప్రారంభించబోతున్నారు.
పార్లమెంట్ సభ్యులు visakhapatnam వారిని కూడా పుష్పగుచ్చాన్ని అందజేసి వారి కార్యక్రమానికి స్వాగతం.
ఈ కార్యక్రమానికి ఆ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు రావడం జరిగింది. అదేవిధంగా ఇటు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ కూడా మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరో వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఈ రోజు మనకి నాలుగో వందే భారత్ రైలు కూడా ఇటు ఆంధ్రప్రదేశ్కి కేటాయించడం జరిగింది, ఎలా ఉండబోతుంది పరిస్థితి?
ఇది ఎప్పుడైనా సరే ప్రగతికి సూచన ఈ ట్రైన్స్ అండి. నెంబర్ ఆఫ్ ట్రైన్స్ వస్తున్నాయంటే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టుగా మనం తీసుకోవచ్చు. ఈరోజు Vande Bharat Train దుర్గ్ వరకు, రాయగఢ్ వరకు వేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మరెన్నో ట్రైన్స్ ఇలాగ వందే భారత్ ట్రైన్స్ రావాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా మా కేంద్ర మంత్రి గారు, ముఖ్యంగా ఎందుకంటే మన రాష్ట్రం నుంచి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు కనుక పౌరయాన శాఖ మంత్రులు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రైల్వే శాఖ మాచులు ఆయనకి వైష్ణవ్ గారికి, నరేంద్ర మోడీ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్డీఏ పార్ట్నర్స్ యొక్క కృషి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నాలుగు వందే భారత్ రైళ్లు అయితే మనకి నడుస్తున్నాయి. ఈ నాలుగు వందే భారత్ రైలుకి సంబంధించి మనం ఇప్పుడు ఆ ఇటు వందే భారత్ రైలుకి సంబంధించిన మెయిన్ కోచ్ వద్ద ఉన్నాము. ఇది వందే భారత్ రైలు యొక్క ముఖద్వారంగా కూడా మనకి పరిగణలోకి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఓవరాల్ క్యాబిన్ అయితే ఇట్లా ఉంటుంది. మరి కొద్ది సేపట్లో అయితే మాత్రం ఇది ప్రారంభించబోతున్నారు. అయితే మనకి సీటింగ్ కానీ కోచెస్ కూడా అన్ని కూడా ఇక్కడ కనబడుతూ ఉంటున్నాయి. ఇది మనం అక్కడ నుంచి డైరెక్ట్ గా మెయిన్ క్యాబిన్ నుండి ఇలాగా ప్రయాణికులు వెళ్ళు దానికి మనం కనబడుతున్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఆ సీటింగ్ కానీ ఎంత లగ్జరియస్ గా ఉన్నది ఆ మీరు చూస్తున్నారు. ఇది ఫోర్త్ వందే భారత్ రైలు. ఇప్పటికే ఆల్రెడీ మనకి ఆ మూడు అయితే రన్ అవుతున్నాయి. ఇది నాలుగో రైలుగా కూడా మనం పరిగణలోకి తీసుకుంటున్నాం. విశాఖ సికింద్రాబాద్, విశాఖ భువనేశ్వర్, ఇది విశాఖ దుర్గ్ ఎక్స్ప్రెస్ గా కూడా మనం తీసుకుంటున్నాం. ఇక్కడ చిన్నపిల్లలందరూ కూడా ఫస్ట్ టైం ఒక వందే భారత్ ట్రైన్ లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఈ ట్రైన్ కానీ ఇటువంటి? ఎప్పుడైనా మీరు అంతకుముందు ఎప్పుడైనా ట్రైన్ వెళ్ళారా
నేను ఇది నాకు సెకండ్ టైం అంకుల్. ఈ టైం కూడా ఎందుకో స్పెషల్గా ఉంది. ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయి. నాకు బాగానే అనిపిస్తుంది.
సార్? మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేస్తారా? ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్సా? ఎట్లా అనిపిస్తుంది
ఇది ఫస్ట్ టైం, ఇది ఫస్ట్ టైం ఇది ఫస్ట్ టైం.
సార్? అంటే జనరల్ గా మనకి బయట ట్రైన్స్ కి వందే భారత్ మీకు ఎలా అంటే ఏమైనా ఎక్సైటింగ్ ఫీల్ అవుతున్నారా?
చాలా డిఫరెన్స్ ఉంది దానికి దీనికి, చాలా డిఫరెన్స్ ఉంది. ఇది ఈక్వల్ టు ఫ్లైట్ ఫ్లైట్లో వెళ్తున్నట్టే ఉంది, బాగుంది. అండ్ స్పీడ్ కూడా బాగుంటుంది అని చెప్తున్నారు. చూడాలి, ఫస్ట్ టైం కదా, నేను కూడా ఎగ్జైట్గా ఉన్నాను.
చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వందే భారత్ రైలు అయితే మాత్రం నిండి ఉన్నట్టు కూడా కనబడుతున్నాయి. ఆ కోచెస్ కానీ మనకి ఆ ఏదైనా లగేజ్ పెట్టుకోవడానికి ఆ లగేజ్ క్యారియర్స్ కానీ, ఏసీ డక్ట్స్ కానీ, లైటింగ్ కానీ, సీటింగ్ కానీ అంతా కూడా చాలా అద్భుతంగా ఉన్నది. అయితే ఇక్కడ కేంద్రీయ విద్యాలయం స్కూల్ విద్యార్థులు కూడా ఉన్నారు. ఇక్కడ కొంత పిల్లలతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు ఎప్పుడైనా వందే భారత్ రైలు ఎక్కామమ్మా?
లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, క్యాప్టెన్స్ కూడా ఉంటున్నారు, సిబ్బంది కూడా ఉన్నారు. మొత్తం కూడా ఇది ఒక లగ్జరియస్ టాయిలెట్స్ కూడా మనకి ఇక్కడ మనకి వందే భారత్ ట్రైన్ లో అయితే కనిపించే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే టాయిలెట్స్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ గా మొత్తం కూడా బయో టాయిలెట్స్ ని ఏర్పాటు చేసి న్యూ టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ కూడా ఇటు మనకు వందే భారత్ రైల్స్ ని అయితే మాత్రము ఇటు రన్ చేసే ప్రక్రియలు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మొత్తం విద్యార్థులు నిండి ఉన్నారు. ఇది విశాఖ నుంచి అయితే మాత్రం ఇటు విజయనగరం మీదుగా రాయ్పూర్ అంటే దుర్గ్ ఎక్స్ప్రెస్ గా కూడా దీన్ని పేర్కొన్నారు. ఇదే విధంగా కూడా ఇక్కడ తీసుకున్నారు. ఇక్కడ కొంతమంది పేరెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎట్లా అనిపిస్తుంది ఈ వందే భారత్ ట్రైన్?
చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలంతా. మాకు కూడా చాలా బాగుంది. ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు ప్రిన్సిపల్ సార్కి, డిఆర్ఎం సార్కి చాలా కృతజ్ఞతలు.
అంటే మేడం, రెగ్యులర్ గా కూడా మీరు బయట ట్రైన్స్ కూడా ఎక్కువ ఉంటారు. ఆ ట్రైన్ కి ఈ ట్రైన్ కి ఎలా కంపారిజన్ ఉంది?
చాలా కంపారిజన్ అండి. అది రెగ్యులర్ అయితే మామూలుగా ఇదిగా ఉంటది, కానీ ఇది మట్టుకు అసలు మెట్రో అంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. చాలా బాగుంది, లగ్జరీగా ఉందన్నమాట.
మొత్తం అంతా కూడా ఒక లగ్జీరియస్ ఒక ఎక్విప్మెంట్ తో కూడా ఒక ఫ్లైట్ లో ట్రావెల్ చేసే అంత విధంగా కూడా అంత కంఫర్ట్స్ కూడా ఉన్నాయంటూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్యాసింజర్స్ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇది ఆంధ్ర రాష్ట్రంలోనే నాలుగవ వందే భారత్ రైలు కావడం, అది విశాఖ నుంచి ప్రారంభం కావడం వలన ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే వందే భారత్ లో ఒకటి లగ్జీరియస్ కంఫర్ట్, దానితో పాటుగా స్పీడ్ ఉంటుంది. సో ఆ స్పీడ్ ని ఈ పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఇది ఇక్కడ వందే భారత్ ట్రైన్ యొక్క అప్డేట్స్. కెమెరా పర్సన్ ప్రసాద్ తో ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.